బీసీ రిజర్వేషన్ పై పార్లమెంట్లో చర్చించాలని, రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల రిజర్వేషన్ అమలు కోసం కృషి చేయాలని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు. గురువారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రిజర్వేషన్ తొమ్మిది షెడ్యూల్ చేస్తేనే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు సాధ్యమవుతుందని అన్నారు. యాభై శాతం రిజర్వేషన్ పరిమితి తొలగించేలా చర్యలు చేపట్టాలని అన్నారు. రాహుల్ గాంధీ ఆలోచనతో నలభై రెండు శాతం రిజర్వేషన్ తెరపైకి తీసుకువచ్చారని అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కు అనుకూలమని, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం తొమ్మిది షెడ్యూల్ చేర్చాల్సిందేనని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన మాదిరిగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అవుతాయని అన్నారు.
ఇప్పుడు ఈ వీకర్ సెక్షన్ సంబంధించిన రిజర్వేషన్స్ ఏదైతే కల్పించబడాలనేటువంటి ఆలోచన ఉన్నదో, అంటే వాస్తవంగా వీళ్ళ ఏ విధంగానైతే రాజ్యాంగంలో దళితులకు వారి యొక్క జనాభాను పరిగణలోకి తీసుకుంటూ జనాభా దామాషాకు అనుగుణంగా జనాభా దామాషాకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్ కల్పించబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరచబడదని, దాంతో పాటుగా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి బలహీన వర్గాలకు కూడా ప్రత్యేకంగా ఆర్టికల్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అనుకుంటాం, వారికి కూడా ఏదైతుందో జనాభాను పరిగణలోకి తీసుకొని వారికి రిజర్వేషన్స్ కల్పించబడే విధంగా అవకాశాన్ని రాజ్యాంగంలో పొందుపరిచింది. దాన్ని పరిగణలోకి తీసుకుంటూ వాస్తవంగా అంటే కేవలం తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాకుండా జాతీయ స్థాయిలో కూడా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క వర్గాలకు వారికి ఇటు స్థానిక సంస్థల్లో కానివ్వండి, విద్యా ఉద్యోగాలలో కానివ్వండి, రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించబడే విధంగా అది కనీసం forty two percent forty two percent కల్పించబడాల్సిన ఆవశ్యకతను వీళ్ళు అఖిల భారత కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో వారి యొక్క ఆలోచన సూచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వీళ్ళ న్యాయస్థానం ఈ రిజర్వేషన్ సౌకర్యాల కల్పనకు సంబంధించి కొన్ని గైడ్లైన్స్ ఇచ్చి త్రిబుల్ టెస్ట్ పరి కల్పించాలి. దానికి అనుగుణంగా కులగణన చేపట్టడం, ఇవన్నీ ప్రక్రియ చేపట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయబడటానికి చట్టాన్ని కూడా రూపొందించడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నిక అది న్యాయస్థానంలో ఏదైతుందో ఈ యాభై శాతం మించకూడదు అని ఏదైతే గతంలో ఉన్న తీర్పులు ఉండేనో ఆ తీర్పుల దృష్ట్యా మనం ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయాలని భావించినప్పటికీ అది సాధ్యపడలేదు. మన గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వాళ్ళ జాప్యం కావడంతో మన కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి రావాల్సిన నిధులు ఏదైతుందో పొందలేకపోతుంది. కాబట్టి మరి యాజ్ it is ఉన్న చట్టానికి అనుగుణంగా అంటే యాభై శాతం పరిమితికి లోబడి reservations all reservation put together fifty పర్సెంట్కు లోబడి ఇవాళ ఎన్నికలు నిర్వహణ జరుగుతున్నది. కానీ ఏదైతున్నదో అంటే వాస్తవంగా భవిష్యత్తులోనైనా కానీ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనకు ఏ విధంగా తమిళనాడులో ఈ యాభై శాతం రిజర్వేషన్ మించటానికి ఉన్న ఆంక్షలు తొలగించబడే విధంగా అది రాజ్యాంగం నైన్త్ షెడ్యూల్లో చేర్చబడితే ఆ ఆంక్షలు తొలగిపోతాయి, పరిమిత పరిమిత ఆంక్షలు తొలగిపోతాయి. ఇప్పుడు తమిళనాడులో ఏదైతుందో అక్కడ జయలలితగా ముఖ్యమంత్రి ఉండగా అప్పుడు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి, ఆ నైన్త్ షెడ్యూల్ చేర్చారు. దాంతో తమిళనాడులో అది మనకు ఈ నలభై రెండు శాతం అనే కాకుండా రిజర్వేషన్ యాభై శాతం అధిగమించే విధంగా మనకు వెసులుబాటు లభించింది. మన తెలంగాణలో కూడా వివిధ రాజకీయ పార్టీలు, అది ఏ పార్టీ అయినా కానివ్వండి, వాస్తవంగా దీన్ని మూవ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. దీన్ని మూవ్ చేసింది వాళ్ళ చర్చకు వచ్చింది అంటే అది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన చెప్పని చెప్పక తప్పదంటారు. ఇవాళ ఈ అంశం ఇంత చర్చకు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన చెప్పని చెప్పక తప్పదంటారు. సరే, దాన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా అనుకూలంగా వారి వారి అభిప్రాయాలు వ్యక్తం చేయటం, అటు బీఆర్ఎస్ఏ కానీ బీజేపీ కానీ కమ్యూనిస్ట్ పార్టీలే కానీ ఏ రాజకీయ పార్టీ కానీ అందరూ కూడా ఏదైతుందో డెఫినెట్లీ సోషల్లీ బ్యాక్వర్డ్నెస్, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు వర్గాలకి ఏదైతుందో ఈ కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయబడటం ఇది సమంజసం, కల్పింప చేయబడాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కానీ అమలుకు నిర్దిష్టమైన కార్యక్రమం చేపట్టాలి, దాని అమలుకి ఏదైతుందో నిర్దిష్టమైన కార్యక్రమం చేపట్టాలి. ఇది కేవలం అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి పరిమితమైతే కాదు. అభిప్రాయాలు అందరం వ్యక్తం చేస్తున్నాం, అభిప్రాయాలు అందరం వ్యక్తం చేస్తున్నాం, కానీ కేవలం అభిప్రాయాలు వ్యక్తం చేస్తేనే అది అమలయ్యే అంశం కాదు. అది దాన్ని నిర్దిష్టంగా ఏదైతుందో అమలు చేయబడాలంటే అది నైన్త్ షెడ్యూల్లో చేర్చబడాలి. ఏ విధంగా తమిళనాడులో ఈ రిజర్వేషన్ కల్పన యాభై శాతం అన్న పరిమితి లేకుండా స్థానిక పరిస్థితులకు అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటానికి నైన్త్ షెడ్యూల్ చేర్చబడడం జరిగిందో, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా నైన్త్ షెడ్యూల్ చేర్చబడినప్పుడు మాత్రమే ప్రాక్టికల్లీ పాసిబుల్. ఇప్పుడు ఇవాళ ఏదైతుందో పార్లమెంట్ సెషన్ శీతాకాల సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ శీతాకాల సమావేశాలు ఏదైతుందో మనం నైన్టీన్త్ ఆఫ్ డిసెంబర్ వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. మన ఫస్ట్ డిసెంబర్కి ఆరంభమైనాయి, నైన్టీన్త్ ఆఫ్ డిసెంబర్ వరకు మాత్రం జరిగే అవకాశాలు ఉన్నాయి. సరే, తర్వాత పొడిగిస్తారా పొడిగించారా ఏమైతే తెలియదు, బట్ షెడ్యూల్ జారీ చేయబడేది మాత్రం నైన్టీన్త్ డిసెంబర్. సరే, ఇప్పుడు మనకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసుకోలేకపోతున్నాం, ఎన్నికలు జరుగుతున్నాయి. Because of the కేంద్ర ప్రభుత్వంకి రావాల్సిన గ్రాంట్లు నిలిచిపోతున్న భావన జాప్యం కావడంతో కోర్టు నిర్దేశించడం, ఇలా రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం ఏదైతుందో ఈ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పని ఆదేశాలు జారీ చేయడం ప్రభుత్వం ముందుకు పోవాల్సి వచ్చింది. కానీ భవిష్యత్తులోనైనా కానీ ఏదైతుందో ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పన అనేది మరి దానికి నిర్దిష్టమైన చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఇవాళ రాజకీయ పార్టీలపై ఉన్నది. రాజకీయ పార్టీలపై వీళ్ళ మిత్రుడు ఆర్ కృష్ణయ్య గారు ఏదైతుందో రాజ్యసభ సభ్యులు, వారు మొదటికెళ్ళి కూడా ఏదైతుందో వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యాల కల్పనే కానీ ఇతరత్ర వారికి సంబంధించినటువంటి హక్కులకు సంబంధించి పోరాటం చేస్తున్నటువంటి ఒక నాయకుడే కృష్ణయ్య గారు. నేను వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, లిఖితపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాయి, ఇవాళ మీరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, మీ పట్ల గౌరవం ఉన్నది, మీరు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా వీళ్ళ వివిధ రాజకీయ పార్టీకి చెందినటువంటి ఒక పార్లమెంట్ సభ్యులందరినీ కూడా సమన్వయపరిచి అందరూ కూడా దీనికి సానుకూలంగా అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఏదైతుందో అందరినీ సమన్వయపరిచి ఈ అంశాన్ని పార్లమెంట్లో అటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఈ అంశాన్ని లేవనెత్తి చర్చించబడే విధంగా లేవనెత్తి చర్చించబడే విధంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న అంశం ఇది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా వారు ఈ రిజర్వేషన్ కల్పన పట్ల అనుకూలంగా ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు కాబట్టి.
వారు చొరవ తీసుకునేది ఎత్తుతారు. ఈ ఇప్పుడు నైన్టీన్త్ డిసెంబర్ ఉన్నది, ఇది నైన్టీన్త్ డిసెంబర్ వరకే సమావేశాలు ఉన్నాయి. ఈ నైన్టీన్త్ డిసెంబర్ లోపు ఈ అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తి అది ఏ విధంగా లేవనెత్తుతారు, అది శూన్య అంటే జీరో అవర్ అన్నా లేకుంటే నాన్ అఫీషియల్ రెజల్యూషన్ కూడా ఉంటుంది, లేక గవర్నమెంట్ రెజల్యూషన్ మూవ్ చేయవచ్చు. ఈ అంశాన్ని మొత్తానికి చర్చ లేవనెత్తారు. ఈ అంశం సభలో, పార్లమెంట్లో, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ అంశం చర్చ లేవనెత్తబడాలి. అప్పుడు ప్రభుత్వం స్పందించేటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం కూడా రాజకీయ పార్టీకి వాళ్ళు అనుకూలత వ్యక్తం చేస్తున్నారు కాబట్టి నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి వాళ్ళు చేపట్టబోయే చర్య ఏ విధంగా ఒక టైం టేబుల్ క్యాలెండర్ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకటింపజేయబడే విధంగా మరి కృష్ణయ్య గారు చొరవ చూపెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అంటే ఇక్కడ అంశం ఏంటంటే జనరల్గా అందరూ కూడా గమనించాల్సింది, అందరం ఏమనుకుంటున్నామంటే అంటే general outside general outside ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కేవలం లోకల్ బాడీ ఎన్నికలకే ఆయన ఒక భావన పోతున్నది. అవుట్ సైడ్ పోయేది ఏంటంటే ఇది ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల్లో రిజర్వేషన్, ఎన్నికలు రిజర్వేషన్ కాబట్టి అందరం ఏమనుకుంటున్నాం అంటే ఇది కేవలం స్థానిక సంస్థలకు పరిమితమైన అంశంగా భావిస్తున్నాం. కానీ స్థానిక సంస్థలు అనేది ప్రధానంగా అది ఇక్కడ నా దృష్టిలో పనులైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ అమలు కాబడటం మనం ఎంత ప్రధానంగా భావిస్తామో అంతకంటే ప్రధానం ఏదైతున్నదో ఇలా సామాజిక వెనుకబాటుతాన్ని గురవుతున్నటువంటి వర్గాలకు చెందినటువంటి ఒక విద్యార్థులు, నిరుద్యోగ యువత, they are more important, much important. విద్యార్థులు, నిరుద్యోగ యువత ప్రధానమని చెప్పి అంటున్నా. ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఏదైతుందో ఈ కల్పన అనేది కేవలం స్థానిక సంస్థల ఎన్నికలకు పరిమితం కాదు. ఇది స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ జనరల్ కేటగిరీ కూడా కంటెస్ట్ చేయొచ్చు కదా, జనరల్ కేటగిరీలో కూడా కంటెస్ట్ చేయొచ్చు కదా ఒక చర్చ. కానీ అక్కడ అట్లా కాదు, జనరల్ కేటగిరీ ఉండగా కూడా రిజర్వేషన్ అనేది ప్రత్యేకంగా ఏ విధంగా దళితులకు కల్పిస్తున్నారో బలహీన వర్గాలకు విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడటం ఇది ఈ ఈ ప్రధానమైన అంశంగా భావిస్తుంది నేను భావిస్తున్న పేర్కొంటున్నాయి. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారు ఏదైతే చొరవ చూపెట్టి ఈ పార్లమెంటు సమావేశాలలో ఏవైతే నైన్త్ షెడ్యూల్ వరకు కొనసాగబోతున్నాయో ఈ అంశం మీరు వివిధ రాజకీయ పార్టీలను సమన్వయపరచండి. అంశం అటు రాజ్యసభ కానీ లోక్సభ కానీ రెండు సభలలో లేవనెత్తబడి కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఏదైతుందో ఏ విధంగా చట్టం రూపకల్పన చేయబోతారు, మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చడం ప్రధాన అంశం కాబట్టి దానికి తగు చర్యలు చేపట్టబడే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తాను.